Welcome to Rajaneethi. Chandrababu Naidu గారు ముఖ్యమంత్రి అయ్యాక ఇరవై నాలుగు మే తర్వాత అమరావతి పనులు ఊపందుకున్నాయి. జగన్మోహన్ రెడ్డి పాడుపెట్టిన అమరావతిని చంద్రబాబు మళ్ళీ ఒక దారికి తీసుకొస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి వేటు నుంచి అమరావతిని కాపాడటానికి చాలామంది కృషి చేశారు. ముఖ్యంగా కోర్టులు, న్యాయమూర్తులు ఒత్తిళ్లకు లొంగకుండా న్యాయం వైపు నిలబడ్డారు. అమరావతి రాజధానిని దెబ్బతీయటానికి జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో మూడు రాజధానుల ప్రకటన చేసినప్పుడు ఆ మర్నాడే రాజధాని రైతులు రోడ్ల మీదకు వచ్చారు. ఒక జేఏసీగా ఏర్పాటై ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకంగా ఉద్యమం మొదలుపెట్టారు. నాలుగైదు రోజుల తర్వాత టీడీపీ అధినేత, అప్పటి ప్రతిపక్ష నేత చంద్రబాబు నాయుడు గారు తుళ్ళూరు వెళ్ళి రైతుల ధర్నాలో పార్టిసిపేట్ చేశారు. రాజధాని గ్రామాల్లో పర్యటించి రైతులకు భరోసా ఇచ్చారు, పోరాడదామని. ఆ తర్వాత న్యాయం కోసం రైతులు కోర్టులు తలుపు తట్టారు. అప్పుడు బీజేపీ ఎంపీగా ఉన్న సుజనా చౌదరి గారు రాజధాని రైతులను ఢిల్లీకి తీసుకెళ్లి సుప్రీంకోర్టు లాయర్లతో మాట్లాడించారు. అమరావతి రైతుల తరపున సీనియర్ అడ్వకేట్లు హాజరయ్యేలాగా ఆయన చూశారు. ఒకవైపు బలమైన అన్ని హంగులున్న ప్రభుత్వం ఉంది. ఆ ప్రభుత్వం మీద పోరాటం చేయటం అంటే మామూలు విషయం కాదు. న్యాయ పోరాటం అయినా కావచ్చు, ఉద్యమం అయినా కావచ్చు, ఏదైనా కూడా. పైగా అప్పటి కేంద్ర ప్రభుత్వం కూడా అది రాష్ట్రానికి సంబంధించిన అంశం అని చేతులు దులుపుకొని పరోక్షంగా జగన్ నిర్ణయాన్ని సమర్థించింది. కానీ హైకోర్టు న్యాయమూర్తులు రైతుల పక్షాన్ని న్యాయం ఉందని గుర్తించారు. ప్రభుత్వం వైపు నుంచి ఎన్ని ఒత్తిళ్లున్నా రైతుల వైపు నిలబడ్డారు, న్యాయం వైపు నిలబడ్డారు. అలా నిలబడిన వాళ్ళలో చాలామంది బీహార్కి చెందిన జస్టిస్ రాకేష్ కుమార్ గారు ఉన్నారు. ఆయన అమరావతిలోనే రిటైర్ అయ్యారు. హైకోర్టులో అమరావతి కేసు విచారణకు వచ్చిన సందర్భంలో ప్రభుత్వానికి ఘాటుగా చివాట్లు పెట్టారు. ఆయన రిటైర్మెంట్కి ఒకరోజు ముందు ఆంధ్రప్రదేశ్లో పాలన మీద, ప్రభుత్వ వ్యవహారం మీద, నాయకుల వ్యవహార శైలి మీద, న్యాయ వ్యవస్థ మీద జరుగుతున్న దాడుల మీద సంచలన వ్యాఖ్యలు చేస్తూ తీర్పు చెప్పారు. ఆయన రిటైర్ అయ్యి వెళ్తూ ఉంటే అమరావతి రైతులు, మహిళలు హైకోర్టు దగ్గర రోడ్డుకి ఇరువైపులా మోకాళ్ళ మీద కూర్చొని ఆయనకు శిరస్సు వంచి నమస్కారాలు చేస్తూ తమ కృతజ్ఞతలు తెలిపారు. తాను న్యాయం వైపు నిలబడి తన డ్యూటీ సిన్సియర్గా నిర్వహించాను, రైతుల అభిమానాన్ని మర్చిపోలేనని ఆయన ఆ తర్వాత పాట్నాలో జరిగిన ఒక కార్యక్రమంలో చెప్పారు. ఆయన తర్వాత అప్పటి హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జితేంద్ర కుమార్ మహేశ్వరి మహేశ్వరి గారికి కూడా రైతులు ఘనంగా వీడ్కోలు చెప్పారు. రాకేష్ కుమార్ బదిలీ అయిన కొద్ది రోజులకే ఆ నెలలోనే మహేశ్వర్ గారు కూడా బదిలీ అయ్యారు. ఆంధ్రప్రదేశ్ లాంటి పెద్ద హైకోర్టు నుంచి సిక్కింలో చిన్న హైకోర్టుకి బదిలీ చేశారు. అంటే ఇక్కడ ఎక్కువ మంది, ఎక్కువ బెంచ్లు ఉంటాయి, అక్కడ ఒకటే బెంచ్ ఉంటుంది ఆ హైకోర్టులో. అంటే చిన్న ఇదని చెప్పాలి. అప్పటి ప్రభుత్వ ఒత్తిడే ఈ బదిలీకి కారణం అన్న ప్రచారం కూడా జరిగింది.
మూడు రాజధానుల మీద రైతులు దాఖలు చేసిన పిటిషన్లని మహేశ్వర నేతృత్వంలో బెంచ్ విచారించింది. ఆయన నిష్పక్షపాతంగా వ్యవహరించి న్యాయానికి నిలబడి ప్రభుత్వ నిర్ణయంపై స్టే ఇచ్చారని ప్రభుత్వానికి కోపం వచ్చింది. రైతులు ఆనందించారు. ఆయన కూడా బదిలీ మీద వెళ్తుంటే రహదారికి ఇరువైపులా నిలబడి thank you Maheshwari అన్న ప్లకార్డులు ప్రదర్శించారు. ఆయన కారు మీద పూలు చల్లి ధన్యవాదాలు తెలిపారు. దారి పొడుగునా పూలు చల్లుతూ ధన్యవాదాలు తెలిపారు. ఒకే నెలలో ఇద్దరు కీలక న్యాయమూర్తులు ఏపీ హైకోర్టు నుంచి వెళ్ళడం, ఆ ఇద్దరికి కూడా రైతులు అపూర్వంగా వీడ్కోలు పలకటం అనేది అప్పట్లో పెద్ద చర్చనీయాంశమైంది. ఆ తర్వాత హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా వచ్చిన జస్టిస్ ప్రశాంత్ కుమార్ మిశ్రా నేతృత్వంలో బెంచ్ రెండు వేల రెండు మార్చి మూడున అమరావతికి అనుకూలంగా తీర్పు చెప్పింది. మాస్టర్ ప్లాన్ ప్రకారం అమరావతిని ఆరు నెలల్లో డెవలప్ చేయాలని ఆదేశించింది. రాజధానిని మార్చే అధికారం ప్రభుత్వానికి లేదని, రైతులతో చేసుకున్న ఒప్పందాలను గౌరవించాలని తీర్పు చెప్పింది. ప్రశాంత్ కుమార్ మిశ్రా పదోన్నతి మీద సుప్రీంకోర్టుకు వెళ్తున్నప్పుడు రైతులు ఆయన కృతజ్ఞతలు తెలుపుతూ వీడ్కోలు పలికారు. ఆయనతో పాటు ఆ బెంచ్లో ఉన్న జస్టిస్ సత్యనారాయణమూర్తి గారు పదవి విరమణ చేసినప్పుడు సత్యనారాయణమూర్తి గారికి కూడా రైతులు రోడ్ల మీద పూలు పరిచి ఘనంగా వీడ్కోలు చెప్పారు. ఇది న్యాయస్థానాలకు సంబంధించి అమరావతికి ఎంతవరకు హెల్ప్ అయిందనేది. వీటన్నిటికంటే ముందు సరిగ్గా ఆరేళ్ళు అవుతుంది మూడు రాజధానుల బిల్లు, సిఆర్డీఏ రద్దు బిల్లులను ఆమోదింపజేసుకోవడానికి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ప్రత్యేకంగా మూడు రోజుల పాటు అసెంబ్లీ సమావేశాలు నిర్వహించింది. రెండు వేల ఇరవై జనవరి ఇరవై నుంచి జనవరి ఇరవై రెండు వరకు మూడు రోజుల పాటు అసెంబ్లీ సమావేశాలు నిర్వహించారు. కేవలం ఈ బిల్లులు ఆమోదింపజేసుకోవటానికి ఈ సమావేశాలు పెట్టారు మూడు రోజులు. తొలి రోజు శాసనసభ ఈ బిల్లును ఆమోదించింది. ఈ సిఆర్డీఏ రద్దు బిల్లు, మూడు రాజధానుల బిల్లు, ఈ రెండు బిల్లులు కూడా శాసనసభలో వాళ్ళకి మెజారిటీ ఉంది కాబట్టి సులువుగా ఆమోదించుకున్నారు. జనవరి ఇరవై ఒకటిన అసెంబ్లీ ఆమోదించిన బిల్లును కౌన్సిల్లో ప్రవేశపెట్టారు. కౌన్సిల్లో తెలుగుదేశం పార్టీకి మెజారిటీ ఉంది కాబట్టి బిల్లు కౌన్సిల్లో వీగిపోతుంది. ఒకసారి వీగిపోయి వెనక్కిపోతే ఆ బిల్లును మళ్ళీ శాసనసభ రెండోసారి ఆమోదిస్తే అది చట్టంగా మారుతుంది. లేదు కౌన్సిల్ ఆమోదించినా కూడా చట్టంగా మారుతుంది. అప్పటి విధాన మండలి చైర్మన్గా ఎంఏ షరీఫ్ ఉన్నారు. ఆయన సౌమ్యుడు, వివాదరహితుడు, డౌన్ టు ఎర్త్ ఉంటాడు. ఇన్నేళ్లుగా రాజకీయాల్లో ఉన్న ఆయన తాడేపల్లిలో ఒక చిన్న డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్లో ఉంటున్నారు. సమావేశాలు మొదలు కావడానికి ముందే అప్పటికే షరీఫ్ గారి మీద ఒత్తిళ్లు మొదలైనవి. జనవరి ఇరవయో తారీఖు విధాన మండలిలో జరిగిన చర్చలో ఈ బిల్లు మండలికి వస్తే రూల్ సెవెంటీ వన్ కింద డిజప్రూవల్ తెలపడానికి తీర్మానించారు. ప్రభుత్వ నిర్ణయం పట్ల సభ తన అసమ్మతిని తెలపడాన్ని డిజప్రూవల్ అంటారు. మూడు రాజధానుల బిల్లు మండలికి రాగానే టీడీపీ ఈ రూల్ కింద చర్చకు పట్టుబట్టింది. బిల్లులపై నేరుగా ఓటింగ్ జరగడానికి ముందే ప్రభుత్వం తీసుకున్న మూడు రాజధానుల నిర్ణయం సరైనది కాదని చర్చించడానికి ఈ రూల్ సెవెంటీ వన్ అవకాశం ఇచ్చింది. రాజధాని బిల్లులను అడ్డుకోవడానికి రూల్ సెవెంటీ వన్ అస్త్రంగా వాడటంలో అప్పటి మండలి విపక్ష నేత యనమల రామకృష్ణుడు గారు కీలక పాత్ర పోషించారు. టీడీపీ సభ్యులు రూల్ సెవెంటీ వన్ కింద నోటీస్ ఇచ్చి చర్చకు పట్టుబట్టారు. ఈ బిల్లుల వల్ల రాష్ట్రానికి, రైతులకి నష్టం జరుగుతుంది కాబట్టి వీటిని లోతుగా పరిశీలించడానికి సెలెక్ట్ కమిటీకి పంపాలని డిమాండ్ చేశారు. బిల్లులను నేరుగా ఆమోదించాలని అధికార పార్టీ, సెలెక్ట్ కమిటీకి పంపాలని ప్రతిపక్షం పట్టుబట్టడంతో సభలో తీవ్ర గందరగోళం చెలరేగింది. వైసీపీ మంత్రులంతా కూడా ఆ సమయంలో మండలికి వచ్చి మండలిలో మోహరించారు. కొడాలి నాని, బొత్స సత్యనారాయణ, వెల్లంపల్లి శ్రీనివాస్, అనిల్ కుమార్ యాదవ్ లాంటి వాళ్ళంతా కూడా రెచ్చిపోయారు. చైర్మన్ పోడియంని వీళ్ళంతా చుట్టుముట్టారు. చైర్మన్ షరీఫ్ మీద దాడికి ప్రయత్నించారు. ఆయన బూతులు తిట్టారు, ఆయన మతం పేరుతో తిట్టారు. అయినా ఆయన చెల్లించలేదు. ఇది రాష్ట్ర భవిష్యత్తుకు సంబంధించిన అంశం కాబట్టి దీని మీద మరింత లోతైన విశ్లేషణ అవసరమని భావిస్తూ ఈ రెండు బిల్లులను కూడా తన విచక్షణాధికారం మేరకు సెలెక్ట్ కమిటీకి పంపిస్తున్నానని ఆయన ప్రకటించారు. ఆ సమయంలో సభలో ఉన్న వామపక్ష సానుభూతి పరులైన ఎమ్మెల్సీలు కూడా అధికార పక్షానికి ఒత్తాసు పలికారు. సాధారణంగా ప్రభుత్వం బిల్లులు ప్రవేశపెట్టినప్పుడు వాటిని ఆమోదించుకోవాలని చూస్తుంది. ఏ ప్రభుత్వం అయినా బిల్లులు ఆమోదింపు చేసుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. కానీ రూల్ సెవెంటీ వన్ వల్ల ఆ బిల్లుల వెనక ఉన్న ప్రభుత్వ ఉద్దేశాన్ని తప్పుపడుతూ సభలో తీర్మానం చేసే అవకాశం ప్రతిపక్షానికి దక్కుతుంది. మండలిలో అధికార పార్టీకి బలం తక్కువగా ఉన్నప్పుడు ప్రతిపక్షాలు దీన్ని ఒక అస్త్రంగా వాడుకుంటాయి. టీడీపీ ఇక్కడ అదే చేసింది. మూడు రోజుల పాటు హై డ్రామా నడిచింది. మండలిలో ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడినాయి. మండలి చైర్మన్ షరీఫ్ మీద సామ దాన భేద దండోపాయాలు ప్రయోగించారు. అప్పుడు ఎంపీగా ఉన్న ఒక ఆయన పెద్ద మనిషి, జగన్మోహన్ రెడ్డి తర్వాత కీలక నేతగా పేరున్న ఆయన షరీఫ్ చుట్టూ సూట్ కేసులు పట్టుకొని తిరిగాడు. కోర్టులో ఆఫర్ చేశాడు. కానీ షరీఫ్ లొంగల. ప్రవక్త చెప్పిన మార్గంలో వెళ్తాను, తనకు న్యాయం అనిపించిందే చేస్తానని ఆయన స్పష్టంగా చెప్పాడు. సో బేరసారాలకు లొంగకపోయేసరికి బెదిరింపులకు దిగారు. నువ్వు మైనారిటీవి, నిన్నేదైనా చేస్తే దిక్కెవరని బెదిరించారు. ఈ బిల్లులను సెలెక్ట్ కమిటీకి పంపించిన తర్వాత బయటకు వస్తున్నప్పుడు బొత్స సత్యనారాయణ షరీఫ్ మీద భౌతిక దాడికి దిగాడు. అయినా కూడా షరీఫ్ పట్టించుకోలేదు, ఫిర్యాదు కూడా చేయలే. వాళ్ళ పాపాన వాళ్ళు పోతారన్నట్టుగా రాజధాని విషయంలో న్యాయం వైపు నిలబడ్డారు. విధాన మండలి ఆమోదం తిరస్కారం రెండూ లేకుండా బిల్లుని సెలెక్ట్ కమిటీకి పంపి అమరావతిని గండం నుంచి గట్టెక్కించారు. ఆ తర్వాత ప్రభుత్వం రెండోసారి బిల్లు పెట్టుకుని అసెంబ్లీలో ఆమోదించి కౌన్సిల్లో కూడా ప్రవేశపెట్టింది. ఇదే బిల్లు గతంలో సెలెక్ట్ కమిటీకి పంపినప్పుడు మళ్ళీ బిల్లు ప్రవేశపెట్టడం ఏంటని ప్రతిపక్షం అభ్యంతరం వ్యక్తం చేసింది. అప్పుడు కూడా గందరగోళం జరిగింది. సభ ఆమోదం తిరస్కారం లేకుండా వాయిదా పడిపోయింది. మండలి ఆమోదం లేకుండానే అప్పటి గవర్నర్ విశ్వభూషణ్ హరిచందన్ సంతకం కూడా పెట్టేశారు. దాని మీద కూడా తీవ్రమైన విమర్శలు వచ్చినాయి. బీజేపీ కేంద్ర పెద్దల ప్రో ప్రోద్బలంతోనే గవర్నర్ సంతకాలు పెట్టారన్న ప్రచారం జరిగింది.
ఆ తర్వాత కోర్టులో విచారణ జరుగుతున్నప్పుడు మూడు రాజధానుల బిల్లు ఉపసంహరించుకుంటున్నామని ప్రభుత్వం కోర్టుకు తెలిపింది. ఆ రోజు మండలిలో చైర్మన్ షరీఫ్ గట్టిగా నిలబడకపోతే, బెదిరింపులకో ప్రలోభాలకో లొంగిపోతే ఇవాళ అమరావతి మనుగడ ప్రశ్నార్థకం అయిపోయేది. ఆ వేళ రాష్ట్రంలో ఉన్న ఉన్మాదకరమైన పరిస్థితుల్లో ఏ నాయకుడు కూడా అంత గట్టిగా నిలబడే సాహసం చేయరు. ఫ్యాక్షనిస్ట్ భావజాలం కలిగిన నేత, కలిగిన పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళకి ఎదురు నిలిచి షరీఫ్ అమరావతిని ఆదుకున్నారని చెప్పాలి. వెనక చంద్రబాబు నాయుడు ప్రోత్సాహం ఉండొచ్చు, కానీ ఏదైనా జరగకూడదు జరిగితే నష్టపోయేది తను. అయినా కూడా ఆయన తన విధేయతను చాటుకున్నారు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు నర్సాపురంలో తొలి జెండా కట్టింది షరీఫే. అప్పటికే ఆయన లా పట్టభద్రుడు, యువకుడు కూడా కావడంతో ఎన్టీ రామారావు గారు ఆయన హైదరాబాద్కు పిలిపించి పార్టీ కోసం మీరు పనిచేయండి, పార్టీ బ్యాక్ ఎండ్లో చంద్రబాబు నాయుడు గారితో కలిసి పనిచేయండి అని ఆదేశించారు. అప్పటి నుంచి షరీఫ్ చంద్రబాబుకి నమ్మకమైన అనుచరుడిగా ఉన్నారు. ఎన్టీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, ఆ తర్వాత చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కార్పొరేషన్ చైర్మన్ పదవులు నిర్వహించారు. చంద్రబాబు పార్టీ అధ్యక్షుడు అయిన తర్వాత తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శిగా కూడా పనిచేశారు. రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం విడిపోయిన తర్వాత ఎమ్మెల్సీ అయ్యారు. ఆ తర్వాత మండలి చైర్మన్ కూడా అయ్యారు. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రస్తుతం మైనారిటీ వ్యవహారాల శాఖకు సంబంధించి ప్రభుత్వ సలహాదారుగా ఉన్నారు. అమరావతి రైతులు కానీ, రాజధాని హితులు, రాష్ట్ర హితులు, తెలుగుదేశం కార్యకర్తలు అందరూ కూడా గుర్తుంచుకోవాల్సిన పెద్ద మనిషి షరీఫ్.
Like, share and subscribe to Rajaneethi Channel.